ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు దినపత్రికల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోను లైక్ చేసుకోండి ప్లీజ్, దయవుంచి అడుగుతున్నాను. ఒక స సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి. ముఖ్యంగా మూడు దినపత్రికల్లోని వార్తలను చూద్దాం. అలాగే ఫస్ట్గా ఆంధ్రజ్యోతి తెలంగాణ దినపత్రికను చూద్దాం. ఆంధ్రజ్యోతి తెలంగాణలో చూస్తే, హైకోర్టు న్యాయమూర్తి గిరిజా ప్రియదర్శిని మృతి, కొంతకాలంగా అనారోగ్యము, చికిత్స పొందుతూ కన్నుమూత. చీఫ్ జస్టిస్ సుజయ్ పాల్ సహా పలువురు నివాళి. జస్టిస్ గిరిజా స్వస్థలం ఏపీలోని విశాఖపట్నం. పదేండ్ల పైగా న్యాయమూర్తి న్యాయవాదిగా సేవలు. రెండు వేల ఎనిమిదిలో జిల్లా జడ్జి, రెండు వేల ఇరవై రెండులో రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తిగా నియామకం. చూడండి, గిరిజా ప్రియదర్శిని గారు చనిపోయారంట. హైకోర్టు న్యాయ న్యాయమూర్తి అంట, అనారోగ్యంగా చనిపోయారంట. ఇంకా చూస్తే, త్రివిధ దళాలతో ప్రధాని సమావేశాలు, త్రిముఖ దాడులకు సిద్ధం, బ్లూ ప్రింట్ రెడీ, వారంలో కార్యాచరణ, నిర్దిష్ట చర్యలు. చూడండి, కొట్టేది గట్టిగానే, పాకిస్తాన్ను కొడితే ఇట్లా అట్లా కొట్టకూడదు, గట్టిగానే కొట్టాలి అని నిన్న ప్రధానమంత్రి గారు త్రివిధ దళాలతో సమావేశమయ్యారు. పాక్పై భారీగా దాడికి సంకేతాలు, వేగంగా పరిమాణాలు, ప్రపంచానికి తెలిసేలా దాడి. అరేబియా సముద్రంలోని నేవీ సర్వసన్నద్ధం, ఎల్ఓసి సమీ సమీపంలో యుద్ధ విమానాలు, సరిహద్దు ఎమ్మడి ఎయిర్ డిఫెన్స్, పెద్ద ఎత్తున ఆర్మీ కదలికలు కూడా. రష్యా నుంచి ఇగ్లా ఎన్ క్షిపణుల కొనుగోళ్లు, పంజాబ్లో ఇద్దరు పాక్ గూఢచారుల అరెస్ట్, సరిహద్దుల్లో ఎనిమిది చోట్ల పాక్ కవ్వింపు, బంగ్లిహార్ డ్యాము నుంచి నీటి నిలిపివేత. పాకిస్తాన్లో మొదలైన యుద్ధ భయం, యుద్ధం మొదలైతే బ్రిటన్కు పారిపోతున్న పారిపోతున్న ఆ దేశ ఎంపీ ఆస్టాల్ ఖాన్. నాలుగు రోజులకే ఖాళీ కానున్న పాక్ శత్రుగుండ్లు, ఉక్రెయిన్కు విక్రయాల వల్లే పాక్ గొప్పలన్నీ తప్పులే. పిఎల్ ఫిఫ్టీన్ క్షిపణులపై ఆర్భాట ప్రచారం, వాటి వాస్తవ రేంజి నూట ఇరవై కిలోమీటర్లు కానీ మూడు వందల కిలోమీటర్లు అంటూ డబ్బాలు. చూడండి, పాకిస్తాన్ని కొడితే కోలుకుండే విధంగా కొట్టకూడదండి. ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు తీసేసిన ఈ ఉగ్రవాదులను ఏం చేసినా తప్పే. పాకిస్తాన్కి ఇప్పటికైనా బుద్ధి జ్ఞానం రాలేదు. ఆర్థిక పరిస్థితులు బాగలేవు, అయినా అది కావింపు చర్యలకు పాల్పడుతుంది. ఇప్పటికైనా చేసిన తప్పును సరిదిద్దుకున్నామనే ఆలోచన పాకిస్తాన్కు లేదండి. అందుకని ప్రధానమంత్రి గారు వేగంగా ఈ యుద్ధానికి రెడీ అయినట్టున్నారు. కొడితే మటుకు పాకిస్తాన్ మటుకు మళ్ళీ జీవితంలో ఇండియా పేరు ఎత్తడానికి కూడా నోట్లో మాట రాకుండా కొట్టే విధంగా మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు త్రివిధ దళాల పద్ధతులతో నిన్న మీటింగ్ సమావేశం చేశారు. ఇంకా చూసుకుంటే పహల్గా ఉగ్రదాడి, పాక్ చైనాల ఉమ్మడి కుట్ర, బహు బహుళజాతి కంపెనీలు చైనా నుంచి భారత్కు తరి తరలిపోకుండా అడ్డుకునేందుకే దాడి, యుద్ధం మొదలైతే భారత్కు కంపెనీలు పోవని యోచన, Pak retired army major Adeel Raza సంచలన ఆరోపణ. చూడండి, ఇంకోటి చూస్తే నిన్న నీట్ పరీక్షలు, విద్యార్థులను బెంబిస్తున్న ఫిజిక్స్ ప్రశ్నలు, ఘాటుగా నీట్ అంట. నలభై ఐదు ప్రశ్నలకు గాను ఇరవై ఐదు రాస్తే గొప్పే, మిగతా సబ్జెక్టుల్లోనూ కష్టమైన ప్రశ్నలే. నాలుగు వందల యాభై స్కోరు వస్తే జనరల్ కేటగిరీలో సీటు. గడియారాలు లేక సమయం తెలియక ఇబ్బందులు పడ్డ విద్యార్థులు నైంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు. జూన్ పద్నాలుగున ఫలితాలు నెలాఖరులోగా కీ. చూడండి, నిన్న నీటు ప్రశ్నలు ఫిజిక్స్లో అయితే చాలా కఠినంగా వచ్చిందంట. పేపర్ కూడా చాలా కఠినంగానే ఉందంట అది. ఇంకా చూస్తే నెక్స్ట్ అకాలి వర్షం తీరని నష్టం. పలు జిల్లాల్లో వాన, వీధురుగాలులు, కొనుగోలు కేంద్రాల వద్ద తడిసిన ధాన్యం, కూలిన చెట్లు, స్తంభాలు, నేలరాలిన మామిడి. సిద్దిపేటలో టోల్ ప్లాజా పైకప్పు రేకులు కూడా కౌంటర్లు ధ్వంసం, గంట పైగా ట్రాఫిక్ జామ్. చూడండి, సిద్దిపేట దగ్గర టోల్ ప్లాజా పైకప్పులే కూలిపోయినాయంట. ఆడ ట్రాఫిక్ ఏర్పడి గంట పైన పట్టిందంట. ఇంకా చూస్తే పది నుంచి మెట్రో ఛార్జీల పెంపు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లేదా థర్టీ పర్సెంట్ పెంచేందుకు ఎల్ఎన్టీ నిర్ణయము. చూడండి, పది నుంచి మెట్రో ఛార్జీలు పెంచుతున్నారంట. ఇంకా ఫారెన్సిక్స్ ల్యాబ్లో సిబ్బంది కొరత, అందుబాటులో లేని సైంటిస్టులు, పెండింగ్లో వేలాది కేసులు, దేశమంతటా ఇదే పరిస్థితి. తెలంగాణలో మరీ దారుణం. రాష్ట్రంలో నైంటీ వన్ పర్సెంట్ మేర ఖాళీలు, బాధ్యతలకు డైరెక్టర్లు దూరము, ఐపీఎస్ల పర్యవేక్షణలో విభాగాలు, ఫారెన్సిక్ సైన్స్కు విద్యార్థులు కొరత. గతంలో కాంగ్రెసు తప్పులు చేసింది, అప్పట్లో నేను లేను, అయినా పార్టీ చరిత్రలో జరిగిన తప్పులన్నిటికీ సంతోషంగా బాధ్యత వహిస్తా. సిక్కు వ్యతిరేక అల్లర్లపై ఓ సిక్కు విద్యార్థి ప్రశ్నకు రాహుల్ జవాబు. గత నెల అమెరికాలో బ్రౌన్ యూనివర్సిటీలో విద్యార్థులతో ముఖాముఖి. పంతొమ్మిది వందల ఎనభైలో జరిగిన తప్పు అని ఇప్పటికే పలుమార్లు బహిరంగంగా చెప్పానని రాహుల్ వెల్లడి. ఒకే రోజు తొంభై మంది అందగత్తెలు రాక మిస్ వరల్డ్ పోటీలకు ఇప్పుడిప్పుడే హైదరాబాద్కు చేరుకుంటున్నారండి.
నిన్న ఒక్కరోజే తొంభై మంది వచ్చారంట. మిస్ వరల్డ్లో పాల్గొనేందుకు నగరానికి చేరుకుంటున్న పలు దేశాల సుందరీమణులు, నేడు రానున్న మరికొందరు. శంషాబాద్ విమానాశ్రయంలో మిస్ దక్షిణాఫ్రికా చూడండి, మిస్ దక్షిణాఫ్రికా ఏమో నేను శంషాబాద్ విమానాశ్రయంలో దిగిందంట. ఇప్పటికే తొంభై మంది వచ్చారంట. ఇంకా చూస్తే నాలుగులో ఏమన్నా లోపల పేజీలు ఏమన్నా ఉన్నాయా? పాక్కు సైనిక రహస్యాలు, ఇద్దరు అరెస్టు. యుద్ధం వస్తే ఇంగ్లాండ్కి వెళ్ళిపోతా పాక్ ఎంపీ. నాలుగు ఐదో పేజీలో జిల్లాలో ఎడిషన్లు ఏమన్నా చూద్దాం. ఏపీ నీటి దోపిడీకి బీఆర్ఎస్ మద్దతు. కృష్ణానది నుంచి పదహైదు వందల టీఎంసీలు తరలించిపోతున్నా పట్టించుకోలేదు. న్యాయమైన వాటాకు సర్కారు పోరాటము. ఎస్ఎల్బీసీ పనులపై నిపుణుల కమిటీ, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. జన్మనిచ్చిన తాటిపాములను మర్చిపోను. తనకు జన్మనిచ్చిన గ్రామం తాటిపాములను ఏనాడు మర్చిపోనని మంత్రి ఉత్తమ్ అన్నారు. తాటిపాములలో ఇరవై కోట్లతో నిర్మించే యశ్వంతపూర్ వాగుపై చెక్ డ్యాము, ఇతర అభివృద్ధి పనులకు శంకుస్థాపన మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి హాజరయ్యారు. గ్రామం అంట ఆయన తనకు జన్మనిచ్చిన గ్రామం అంట తాటి పాములను, తాటిపాములను అంట. ఆ గ్రామంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిన్న రిజర్వాయర్లకు వాటికి ఇరవై కోట్లతో చెక్ డ్యాము వాటికి శంకుస్థాపన చేశారంట. టీడీపీ మహానాడుకు శ్రీకారం. ఈ నెల ఏ ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు పశువు పండగ. కడప జిల్లా చింతకొమ్మె దిన్నెలో ఏర్పాట్లు ప్రారంభము. టీడీపీ ప్రతిష్టాత్మకంగా నిర్వహించే మహానాడుకు ఆ పార్టీ నాయకులు శ్రీకారం చుట్టారు. ఈ ఏడాది మహానాడును కడప జిల్లా కమలాపురం నియోజకవర్గంలోని చింతకొమ్మదిన్నె పరిధిలో నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో మహానాడు ప్రాంగణం Kamalapuram M L A Putta Chaitanya Reddy, T D P polit bureau సభ్యుడు ఆర్ శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం పనులను ప్రారంభించారు. మహానాడుకు లక్షలాదిగా కార్యకర్తలు తరలొచ్చే అవకాశం ఉంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని సభా ప్రాంగణం, ఇతర ఏర్పాట్లను దాదాపు ఇరవై రోజుల ముందుగానే ప్రారంభించారు. చింతకొమ్మిదిన్నె మండలంలోని చెర్లోపల్లి పొలం పొలంలో రింగు రోడ్డుకు ఆనుకొని ఉన్న నూట ఇరవై నూట ఇరవై ఎకరాల స్థలాన్ని సదును చేసే పనులను మొదలుపెట్టారు. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో మహానాడు నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. వైసీపీ నేత బంధువు భూ ఆగడాలు.
సేట్ బ సేట్ బషీరాబాద్లోని పినిసె బంధువు కబ్జా యత్నాలు. చూడండి, పైసా పైసా కూడబట్టి కొనుగోలు చేసిన ప్లాట్లను లేఅవుట్ వేసి అభివృద్ధి చేయకుండా తనను వైసీపీ సీనియర్ నేత మాజీ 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 మంత్రి పినిశె విశ్వరూప బామర్ది ఇసుకపట్ల సాంబమూర్తి ఇబ్బందులు పలేస్తున్నారని పలువురు శివం ప్రాజెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ బాధితులు ఆరోపించారు. ఏపీలో గాలివాన ముప్పై ఐదు లక్షల క్వింటాళ్ళు నూట డెబ్బై ఐదు కోట్లు, క్వింటాలకు ఐదు వందల రూపాయల చొప్పున లాభం. ఎంఈసీతో లబ్ధి పొందిన జిన్నింగ్ మిల్లర్లు ఆదిలాబాద్ జిల్లాలో అత్యధికము. ఇదేనండి ఆంధ్రజ్యోతి తెలంగాణ. ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్ చూస్తే ఆంధ్రజ్యోతి చూస్తే పది నిమిషాలు మూడు ప్రమాదాలు, అతి వేగానికి ఐదు ప్రాణాలు బలి. ఆగి ఉన్న లారీని ఢీకొన్న కోడిగుడ్ల లారీ, వెనుక వచ్చి ఢీకొట్టిన మరో లారీ, ముగ్గురు మృతి. ట్రాఫిక్ జామ్తో రెండు వందల మీటర్ల వరకు ఆగిన వాహనాలు. లారీ వెనుక ఆగి ఉన్న కారుని ఢీకొట్టిన మరో లారీ, ఇద్దరు దుర్మరణం, మరో ఇద్దరు పరిస్థితి విషమం. ఒంగోలు వద్ద ఫ్లైఓవర్ సమీపంలో ప్రమాదాలు. చూడ, ఒంగోలు వద్ద జరిగిందంట. పది నిమిషాల్లో మూడు ప్రమాదాలంట. అది చూస్తే ఇంకా పాకిస్తాన్ గురించి రాశారండి. పాక్పై భారీ దాడికి సాంకేతిక వేగంగా పరిమాణాలు, కొడితే గట్టిగానే కొట్టాలి అని రాశారు. ఇంకా చూస్తే ఇంకా వైసీపీది విషం చిమ్ముదాం, సర్కారుపై జగన్ ముఠా వ్యూహం. వారాంతంలో హైదరాబాదు రాయస భేటీలు, కడప జిల్లాకు చెందిన మాజీ ఐఏఎస్ సారథ్యం, రిటైర్డ్ ప్రస్తుత అధికారంలో యంత్రాంగము. చూడండి, ఇతను విషం అంటే సర్కారు మీద ఏమి విషం చిమ్మాలి ఏమి అనేది కొంతమంది ముఠాగా ఏర్పడి హైదరాబాద్లో కూర్చొని రాజధాని మీద, టీడీపీ ప్రభుత్వం మీద ఎలా వార్తలు రాయాలి, ఎలా ప్రజల్లో విషం చిమ్మాలి, సోషల్ మీడియాలో ఎలా పెట్టాలి అనేది కొంతమంది ఐఏఎస్లు, మాజీ ఐఏఎస్లు వాళ్ళు వీళ్ళు కూడా కలిపి చూడు, రిటైర్డు ప్రస్తుత అధికారంలో యంత్రాంగము ముఠాతో సుమారు పాతిక మంది సభ్యులు ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేయడమే ఎజెండా అంట. వారాంతంలో హైదరాబాద్లో రహస్య భేటీలు, కడప జిల్లాకు చెందిన మాజీ ఐఏఎస్ సారథ్యం, రిటైర్డు ప్రస్తుత అధికారులతో మంత్రాంగం, ముఠాలో సుమారు పాతిక మంది సభ్యులు, ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేయడమే ఎజెండా, బ్యూరోక్రాట్ తెలివితేటలు వాడాలని నిర్ణయము, టికెట్ ఇస్తామని హామీతో ఒక అధికారికి వల, రాజధాని సమాచారం అంతా చేరవేస్తున్న ఆఫీసర్. చూడండి, అకాల వర్షం తీరని నష్టం. మండు వేసవిలో భారీ వర్షంలో సర్వత్రా అతాకుతలం. ఎనిమిది మంది దుర్మరణం. వేలెకరాల్లో మామిడి, వరికి నష్టం. దెబ్బతిన్న అరటి, బొప్పాయి, కొబ్బరి, మొక్కజొన్న. పిడుగులు పడి ఆరుగురు మృత్యువాత. చెట్టు కూలి ఒక బాలుడు, యుద్ధ విద్యాఘాతంలో మరొకరు. విద్యుత్ స్తంభాలు ఇరిగి సరఫరాకు అంతరాయం. విజయవాడ, కాకినాడలో ముంచెత్తిన జోరువాన. ఉభయ గోదావరి జిల్లాల్లో భారీ నష్టం. మంత్రులు సమీక్ష. నేడు రేపు భారీ వర్షం సూచన. ఎక్కడెక్కడ నిలిచిన కరెంటు సరఫరా, యుద్ధ ప్రాతిపదికన పనులు పునరుద్ధరణ. మండి వేసవిలో అకాల వర్షం అతాకుతలం చేసింది. ఉరుములు, మెరుపులు, వడగండ్లు, పిడుగుండ్లు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షము. చూడండి, ఆంధ్రాలో నిన్న భారీ వర్షాలు పడినాయండి. మొత్తం ఎంత వర్షాలంటే మామిడి గింజలు కూడా మొత్తం పడిపోయినాయి. ఎనిమిది మంది చనిపోయారంట. వరి మొత్తము పోయిందంట. రైతులకు అకాల వర్షం అండి పాపము. కాబట్టి మామిడి రైతులు కానీ, అకాల వర్షాల్లో పడిన వారికి కానీ, దెబ్బతిన్న వాళ్ళకి కానీ ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలనేదే చూస్తున్నామండి. ఇంకా నెక్స్ట్ చూస్తే విశాఖ ఏయూ ఇంజనీరింగ్ కళాశాల వద్ద పరీక్ష కేంద్రం వద్ద విద్యార్థిని చెప్పులు విడిచిన మరీ తనిఖీ. ఘాటుగా నీటు బొంబెత్తిన భౌతిక శాస్త్ర ప్రశ్నలు. నలభై ఐదు ప్రశ్నలకు కానీ ఇరవై ఐదు రాస్తే గొప్పే. మిగతా సబ్జెక్టుల్లోని కష్టమైన ప్రశ్నలు. ఈసారి నీటు చాలా కష్టంగా వచ్చిందంట. అది నెక్స్ట్ చూస్తే చౌకబారు విమర్శలను తిప్పికొట్టండి. ఏ మంచి కార్యక్రమం చేపట్టినా వైసీపీ దుష్టాచారము చంద్రబాబు. ఈ నెలలోని అన్నదాత సుఖీభవ, జూన్ తొలి వారంలో తల్లికి వందనం, చదువుకునే పిల్లలకు పదహైదు వేలు, సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తున్నాం. వీటన్నిటికి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. నామినేట్ పదవుల్లో అత్యధిక శాతం భర్తీ, త్వరలో మిగతా వాటిని పూర్తి చేస్తాం. పద్దెనిమిది కల్లా సంస్థాగత నియామకాలు. మహానాడు తర్వాత రాష్ట్ర కమిటీ ప్రధాన సభతో ప్రపంచ దృష్టిని ఆకర్షించిన అమరావతి. సి చంద్రబాబు నాయుడు గారు నిన్న చెప్పారండి, వైసీపీ వాళ్ళు దుష్టప్రచారం చేస్తున్నారు, వాటినన్నీ తిప్పికొట్టండి మీరు. కాబట్టి జూన్ తొలి వారంలో తల్లికి వందనం, ఈ నెలలోని అన్నదాత సుఖీభవ చేస్తున్నాం. అట్లే నామినేట్ పదవులు కూడా అన్నీ ఇచ్చినాము, ఇంకా మిగిలిన కొన్ని పదవులు కూడా అవి కూడా మహానాడు తర్వాత ఇస్తామని నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా చూస్తే నలభై మూడు ఎకరాలు ఎనభై వేల కోట్లు రాజధానిలో ల్యాండ్ మానిటైజేషన్స్ నిధులు, నాలుగు వేల ఎకరాలు ఎనభై వేల కోట్లు, ఎకరం ఇరవై కోట్లకు విక్రయించాలని నిర్ణయము.
అమరావతిలో వివిధ ప్రాజెక్టులకు వినియోగము, తీసుకున్న రుణాలు తిరిగి చెల్లింపులు కూడా. రెండో దశ ల్యాండ్ మానిటైజేషన్ జాబితాలో రియల్ ఎస్టేట్ సంస్థలకు సిక్స్టీ is to forty percent నిష్పత్తిలో భూములు, అభివృద్ధి చేసిన గృహాలు, విల్లాలు, కమర్షియల్ స్పేస్ ప్లాట్ల రూపంలో ప్రభుత్వానికి సమకూరనున్న ఆస్తులు, భవిష్యత్తులో ఆర్థిక ఇబ్బందులు తలెత్తకుండా ప్రణాళికలు. అది నాలుగు వేల ఎకరాలు ఎనభై వేల కోట్లంట. మాకెందుకు అన్యాయము? డిఎస్సి అర్హతకు మార్కుల గండం, డిగ్రీలో యాభై శాతం ఉండాలని నిబంధన, బీఈడి జనరల్ అభ్యర్థులకు ఆవేదన. రెండు వేల పదకొండు కంటే ముందే బీఈడి విద్యార్థులకు ఎన్సిటిఈ మార్కుల మినహాయింపు, సుప్రీం ఆదేశాలతో మార్గదర్శకాల మార్పు. ఏపీడిఎస్సిలో అమలు కాని సడలింపు, తెలంగాణలో జనరల్కు నలభై ఐదు శాతమే. చూడండి, ఇది డిఎస్సిలో కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి వాళ్ళకు. ఇంకా చూస్తే సాక్షి చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్లో రాస్తే ఇంక తెలుసు కదా, సాక్షి అంటేనే చంద్రబాబు నాయుడు గారి గురించి, ప్రభుత్వం గురించే రాసింటారు వాళ్ళు. చూద్దాం ఏం రాశారు ఏమో. ప్రజలకు పాతికేండ్లు షాక్, టూ పాయింట్ ఫోర్ నైన్కి నాడు గగ్గోలు, ఫోర్ పాయింట్ సిక్స్కి నేడు అడ్డగోలు. కరెంటు కుంభకోణానికి చంద్రబాబు యాక్సెస్. కారు చౌక ఒప్పందంపై అప్పుడు విషం, పాతికేండ్ల అధిక రేట్లు ఫిక్సింగ్ ఇప్పుడు. వ్యవసాయ విద్యుత్ అవసరాలకు దాదాపు ముప్పై ఏండ్ల పాటు డోకా లేకుండా రైతులు పగటిపూటే తొమ్మిది గంటలు నాణ్యమైన ఉచిత విద్యుత్తును అందించేలా కేంద్ర ప్రభుత్వం సంస్థ సెకీతో ఏడు వేల మెగావాట్ల విద్యుత్ ఒప్పందాన్ని కారు చౌకగా యూనిట్ టూ పాయింట్ ఫోర్ నైన్కే అందించేలా కుదుర్చుకోవడం ద్వారా మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లకు పైగా ఆదా చేశాడు. దీన్ని అభినందించాల్సి పోయి కుంభకోణమని వర్ణించి కూటమి సర్కారు ఇప్పుడు యూనిట్ ఏకంగా ఫోర్ పాయింట్ సిక్స్ జీరో చొప్పున కొనుగోలుకు సిద్ధమైంది. తద్వారా దేశ విద్యుత్ రంగ చరిత్రలో కనీ విని వెరగని స్కామ్కు తెరతీసింది ఏపీ విద్యుత్ నియంత్రణ మండలి. సెక్షన్ నూట ఎనిమిది పేరుతో బెదిరించి మరీ ఈ ఒప్పందానికి ఆమోదముద్ర వేయించుకోవడం, ఇలా బరి తెగించి భారీ ధరల కొనుగోలు ఒప్పందాలు చేసుకోవడం ఎన్నడూ చూడలేదని విద్యుత్ రంగ నిపుణులు, అధికారులు తీవ్ర విస్మయం వ్యక్తం చేస్తున్నారు. అది ఇంకా చూస్తే ఎందుకు కాలయాపన? సింహాచలం ఘటనలో సీఎం చంద్రబాబు నాన్చుడు ధోరణి. ఏడుగురు భక్తులు ప్రాణాలు పోతే ముఖ్యమంత్రికి బాధ్యత ఉండదా? సమీక్షలు జరిపి ఏర్పాట్లు పర్యవేక్షించిన మంత్రులపైన చర్యలేవి? ఘటన జరిగి ఐదు రోజులైనా చర్యలు నిల్. గోవాలో ఇలాంటి ఘటన జరిగితే అదే రోజు ఐదుగురిపై ఏటు. అన్ని ఆలయాల్లో పరిస్థితి సమీక్షి వెంట వెంటనే నిర్ణయాలు.
బాబు పాలనలో ప్రజా ప్రజార ఆర్భాటం తప్ప మరేమి లేదు. ఈవో సెలవుపై వెళితే ప్రభుత్వం చేతులెత్తేస్తుందా? నిర్వహణ చేతగాక ఏడుగురు నిండు ప్రాణాలు బలికొనడం దుర్మార్గం. అది అన్నదాతకు గుండెకోత. కుండపోత వర్షంతో తడిసి ముద్దైన ధాన్యము. మొక్కజొన్న, పసుపు పంటలకు నష్టం. నేలరాలిన మామిడి. ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే వచ్చిన విపత్తు అంటున్న రైతు సంఘాలు. చూడండి, వర్షం వచ్చి మామిడికాయలు పడిపోతే అది ప్రభుత్వం చేసిందే తప్పు. మా ఏమి రాస్తారండి పేపర్లో? పేపర్లో వార్త రాస్తే అది విపత్తు, వర్షాలకు తడిసిపోయింది, ప్రభుత్వం సరిగా చేయలేదని చెప్పు. ఏం రాశారండి ఇది? ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే విపత్తు అంటున్న రైతు సంఘాలు. అంటే వానలు బట్టి నీళ్లు చల్లినారా ప్రభుత్వము? ఏదన్నా రాస్తే ఓ పద్ధతి ఉండాలా, అర్థమయ్యేట్టుగా ఉండాలా. మీరే చెప్పండి. వర్షాలు వచ్చి తెలంగాణలో వర్షాలు పడుతున్నాయి, దేశమంతా వర్షాలు పడుతున్నాయి, ఒక ఆంధ్రప్రదేశ్లోనే వర్షాలు పడుతున్నాయా? ఏమి రాస్తారో ఏమో. కోసిన పంట కండ్ల ఎదుట తడిసి ముద్దవడంతో రైతుల ఆందోళన. ఇప్పటికే సిక్స్టీ సెవెంటీ శాతం కోతలు పూర్తి. ఏడు రోజులుగా వాతావరణంలో అనిశ్చితి. చూడండి, ధాన్యం సేకరణలో నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై తీవ్ర నష్టం. కాకినాడ, కోనసీమ, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో ధాన్యము. చూడండి, అన్నదాతకు గుండెకోత, వర్షంతో వర్షం తడిసిన యుద్ధం. Mining mafia don M P Emireddy, mining యజమానులకు ఎంపీ బెదిరింపులు. వెంకటగిరి రా రాజా గనులతో సహా చాలా మూసేశారు. వ్యాపారం చేయాలంటే ఏమిరెడ్డి అనుమతి ఉండాల్సిందే. కేవలం రెండు కంపెనీల ద్వారానే ఎగుమతులు అని కూడా ఎంపీవే. ఎంపీ ఏమిరెడ్డిపై కేసులు నమోదు చేసేదాకా వదలను. గత ప్రభుత్వంలో అక్రమ మైనింగ్పై రెండు వందల యాభై ఐదు కోట్ల జరిమానా. ఇప్పుడు కమిషన్లు కొట్టేసి మాఫియా చేస్తున్న అధికారులు, కూటమి నేతలు. గతంలో ప్రభుత్వానికి మూడు వందల కోట్ల ఆదాయం వస్తే ఇప్పుడు ముప్పై కోట్లు కూడా రావడం లేదు. సైదాపూర్లో అక్రమ మైనింగ్పై మాజీ మంత్రి అనిల్ కుమార్ ధ్వజం. అనిల్ కుమార్ గారు మళ్ళా వచ్చినావా తెలుగులోకి? ఇన్ని రోజులు పారిపోయి మళ్ళా వచ్చినాడబ్బా అనిల్ కుమార్ గారు. తొడగొట్టి చెప్తున్నా, నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు ఈ సన్యాసి ఎదవ. ఇప్పుడు మళ్ళీ వచ్చి పేపర్లో ఏదో చెప్తున్నాడు. ఎంపీ ఏమిరెడ్డి మైనింగు అంటున్నాడు. మీ పార్టీలోనే కదా ఉండింది ఐదేళ్ళు, ఏం చేసినారు మీరు? అరెస్ట్ ఎందుకు చేయలే? ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో వచ్చినాక ఆయన చెడ్డోడు అయిపోయిండా? మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడేమో ఆయన నత్తిని పోసుకొని మే మోసినారు, ఇప్పుడేమో ఆయన మంచోడే చెడ్డోడు అయిపోయిండా? ఏ అప్పుడు ఎందుకు అరెస్ట్ చేయాలి? ఐదేళ్ళు మీ పార్టీలోనే కదా ఆయన ఉండింది, ఎందుకు అరెస్ట్ చేయాల? తప్పు కదా అది మాట్లాడే పద్ధతి. ఇప్పుడు ఏరే పార్టీ లేకపోతే ఆయన అయిపోయిండా? చట్టం ప్రకారం మైనింగు ఏం మైనింగ్ చేశారండి? ఇప్పుడు ఉండే ఎవరు ప్రభుత్వం అంటే వాళ్ళు మైనింగ్ వ్యాపారాలే, కోట్లు దండుకోవడమే, ప్రజల సొమ్ము తినేయడమే. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో అట్లే చేశారు. వైసీపీ ప్రభుత్వంలో వందకు వంద పర్సెంట్ దోసుకున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో వచ్చినా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ప్రతి ఒక్క తాన ఆయన ఎంపీ ఎమ్మెల్యే అనుచరులు వాళ్ళు వీళ్ళు తింటున్నారు. ప్రభుత్వంలో ఉండే పెద్దలు చేసే పనులు ఇదే. ఏ ప్రభుత్వం అని లేదు, ఆ ప్రభుత్వం అని లేదు, ఈ ప్రభుత్వం అని లేదు. ఈ మైనింగ్ వ్యాపారాలు చేసేది, పేదల ప్రజల ఆస్తులు దోసుకోవడం, తినడం, ఇది చేస్తున్నారు. ఈయన అనిల్ కుమార్ యాదవ్ ఇన్ని రోజులు ఎక్కడో దాంకున్నాడు, ఇప్పుడే వచ్చినట్టున్నాడు ఆయన. ఇప్పుడు వచ్చి నేను నన్ను మర్చిపోయినారు కదా, నన్ను మళ్ళీ గుర్తుపెట్టుకోండి అని చెప్తున్నాడు ఆయన అనిల్ కుమార్ యాదవ్. రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు, మళ్ళీ ఎందుకు రాజకీయాల్లోకి వచ్చినాడు చెప్పు. నేటి నుంచి మరో విడత ప్రత్యేక ఆధార క్యాంపులు, ఐదు ఎనిమిది తేదీల మధ్య ఒక విడత, పన్నెండు పదహైదు తేదీల మధ్య మరో విడత. అమరావతి రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల గ్రామ వార్డు సచివాలయాల్లో రెండు విడతల్లో ఆధార్ క్యా ఆధార్ క్యాంపులు నిర్వహించినట్లు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఈనాడు చూద్దాం. ఈనాడులో ఈనాడు ఆంధ్రప్రదేశ్లో చూస్తే గాలి వాన పిడుగులు పడి ఏడుగురు, చెట్లు కూలి ఒకరు మృతి, ఇరిగిపడిన చెట్లు, విద్యుత్ స్తంభాలు, తడిసిన ధాన్యం, నిండా మునిగిన అన్నదాత, లారీలు రాక తరలించలేక అవస్థలు, ఉద్యాన పంటలకు భారీ నష్టం, తెల్లవారడమే ఆలస్యం, ఉరుములు పిడుగులు మోత, ఆపై గంటకు అరవై నుంచి ఎనభై కిలోమీటర్ల వేగంతో వీధురుగాలులు, వీటితో పాటు భారీ వర్షం. ఆదివారం ఉదయం మొదలైన రాత్రి వరకు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో వాతావరణం నెలకొల్పింది. గాలులు తీవ్రతకు భారీ వృక్షాలు ఇరుగుపడ్డాయి. చూడండి, నిన్న భారీ వర్షాలకు ఆంధ్రప్రదేశ్లో మొత్తం విద్యుత్ స్తంభాలు, ధాన్యం నిండి నానిపోయింది. రైతులకు చాలా నష్టం వచ్చిందండి. ఇది వెంటనే ప్రభుత్వం ఆదుకుంటే ఆ రైతులు కూడా మంచిది. ఇంకా చూస్తే వైకాపా హయాంలో జరిగిన వేల కోట్ల విలువైన మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారు గుట్టు బయటపడకుండా ఉండేందుకు ఈ ముఠా అనేక ఎత్తుగడలు అమలు చేసింది. అత్యధికంగా ఆర్డర్లు కట్టబెట్టిన మద్యం డిస్టిలరీలు, సరఫరా కంపెనీల నుంచి ముడుపులు తీసుకోవడం ఒకటైతే, కొన్ని డిస్టిలరీలకు గుప్పిట్లు పెట్టుకొని వాటికి వేల కోట్లు ఏపీఎస్ బీసీఎల్ ద్వారా చెల్లించింది. ఆ తర్వాత ఆయా డిస్టిలరీల నుంచి ఖచ్చిత కల్పిత కంపెనీలు అసలు ఉనికిలో లేని సంస్థల ఖాతాలోకి భారీగా డబ్బు జమ చేసినట్లు సిట్ తెలిపింది. దీని వెనుక భారీగా మనీ లాండరింగ్ జరిగిందని సిట్ గుర్తించింది. ఈ నిధులు రూటింగ్ ఎలా జరిగింది, ఆయా కల్పిత సంస్థల ఖాతాల నుంచి సొత్తు ఎన్ని అంచెల్లో ఎవరి చివరికి ఎక్కడ చేరిందనే దానిపై సిట్. రాజ్ కసిరెడ్డి చాణక్యలను ఎనిమిది గంటలు విచారించిన సిట్ ఒక ప్రశ్నకు సర సరైన సమాధానం చెప్పని నిందితులు. ఈ నెలలో అన్నదాత సుఖీభవ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో కడపలో మహానాడు. వైకాపా వాళ్ళు చౌకబారులను తిప్పికొట్టండి, తెలుగుదేశం నేతలు సీఎం చంద్రబాబు. అటవీ భూ హక్కుదారులు, కౌలు రైతులకు సుఖీభవ వర్తింపు. ఇదేనండి ఈనాడు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్. ఈనాడు తెలంగాణ చూసుకుంటే హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గిరిజా ప్రియదర్శిని కన్నుమూత. రైతులకు విశిష్ట గుర్తింపు కార్డులు రాష్ట్రంలో నేటి నుంచి నమోదు. కేంద్ర పథకాలకు ఇంకపై అదే ప్రామాణికము వేశారండి. ఇంకా లోపల కల్లా చూస్తే ఆన్లైన్ బెట్టింగ్ల కట్టడికి అడ్డంకులు ఎన్నో. ఈ నేటి నుంచి ఇరవై ఎనిమిది మండలాల్లో భూభారతి రెవెన్యూ సదస్సులు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. నేడు రాష్ట్రంలో నితిన్ గడ్కరీ పర్యటన. బీహెచ్ఈఎల్, అంబర్పేట ఫ్లైఓవర్లు, పలు జాతీయ ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు. కృష్ణా జిల్లాలపై పునఃసమీక్ష రాష్ట్ర ప్రభుత్వం విజయమే, ఉత్తమ్ కుమార్ రెడ్డి. బాలింత కడుపులో బ్యాండేజీ, కమలాపూర్లో వైద్య సిబ్బంది నిర్లక్ష్యం. ఉద్యోగుల సమస్యలు సత్వరం పరిష్కరించాలి. నల్లకుంట రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ సమస్యలను వెంటనే పరిష్కరించకపోతే జూన్ తొమ్మిది తర్వాత ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలంగాణ ఉద్యోగ గెజిటెడ్ అధికారులు, ఉపాధ్యాయ, కార్మిక, పింఛనుదారుల ఐకాస చైర్మన్ జగదీశ్వర్ హెచ్చరించారు. నీట్ రాసిన తల్లి కుమార్తె చూడండి, ఖమ్మం అంట. నీట్ పరీక్షకు విద్యార్థినితో పాటు ఆమె తల్లి కూడా హాజరవడం విశేషం. ఇద్దరు ఆదివారం వేర్వేరు జిల్లాల్లో పరీక్ష రాశారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలంలో మంచి నాయక్ తాండాకు చెందిన బోక్ సరిత ముప్పై ఎనిమిది ప్రస్తుతం ఆర్ఎం ఆర్ఎంపీగా పనిచేస్తున్నారు. రెండు వేల ఏడులో బీఎస్సీ నర్సింగ్ చివరి సంవత్సరంలో ఉండగా వివాహం కావడంతో పరీక్ష రాయలేకపోయారు. ఆ తర్వాత ఇద్దరు కుమార్తెలు జన్మించడంతో కోర్సు పూర్తి చేయలేకపోయారు. ఆమె భర్త బూక్ కిషన్ కూడా ఆర్ఎంపీగా చేస్తున్నారు. వీరిద్దరూ తమ కుమార్తెను ఎంబీబీఎస్ చదివించి డాక్టర్ను చేయాలనుకున్నారు. ఖమ్మంలో కుమార్తె నీట్ శిక్షణ పొందుతున్న సమయంలో తల్లికి కూడా పరీక్ష రాయాలని ఆకాంక్ష కలిగింది. దీంతో ఆమె కూడా పరీక్షకు హాజరయ్యారు. తల్లి సరిత సూర్యాపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల పరీక్ష కేంద్రంలో, కుమార్తె కావేరి ఖమ్మంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల క్యాంపు కేంద్రంలో పరీక్ష రాశారు. చూడండి, తల్లి కూతురు ఒకటే పరి నీట్ పరీక్ష రాశారంట. డెబ్బై రెండేళ్ల వయసులోనూ ఉత్సాహము. చూడండి, డెబ్బై రెండేళ్ల ఈ వయసులో నీట్ రాశారు. పరీక్ష కేంద్రం వద్ద ఉన్న వాళ్ళు ఆమె ఉత్సాహాన్ని ఆసక్తిగా తిలకించారు. కాకినాడకు చెందిన పోతుల వెంకటలక్ష్మి నీట్ పరీక్ష రాసేందుకు కాకినాడలోని ప్రభుత్వ మహిళా పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేసిన కేంద్రానికి వచ్చారు. చూడండి, డెబ్బై రెండేళ్ల వయసులో నీట్ పరీక్ష రాయడానికి వచ్చారంట. హ్యాండ్సాప్ అమ్మ, ఇట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఉండే చదువుకునే పిల్లలకు కూడా ఆదర్శం కావాలి. ఇవండి మూడు పత్రికలు, రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లైక్ చేయండి. Thank you, thank you, thank you.